మార్నింగ్ నైన్ నైన్టీన్ ఏఎం నుంచి నాకు కంటిన్యూగా థ్రెడ్స్ కాల్స్ వస్తున్నాయి అదేవిధంగా దీంట్లో కొన్ని కాంటాక్ట్ నంబర్ ప్రైవేట్ నంబర్ కూడా వస్తున్నాయి ఇంకొక వాట్సాప్ కాల్ వచ్చింది మళ్ళా లో వాయిస్ మెసేజ్ థ్రెడ్ కూడా అయినా చేస్తుండే ఫోన్ చేసి నా నా టైం అభిసుకోరేనా మండే వాళ్ళే समझा ना कॉलेज सीधा उसके भेजे में लाने वाला ये ले सुन बराबर से तेरे सिक्योरिटी उपरी कुछ हमारा लन्नु खाएगा घुस के हम लोग मारेंगे तेरे सिक्योरिटी होगा उसके अंदर घुसेंगे और मारेंगे राजा सिंह को और तेरे सिक्योरिटी कुछ लन मेरे खा जाएगी हम लोग का समझा दिन तो पालिस्तीनी ओका टेररिस्ट का फोटो का नंबर तंदी दान पहना नंबर कोड़ा उन्हें इधी जेस्ताम अधी जेस्ताम ధర్మం పట్ల నువ్వు అసలు పని చేయకూడదు నువ్వు బంద్ చేసుకో కన్వర్ట్ అయిపో నువ్వు లేకపోతే నీకు నీ ఫ్యామిలీకి చంపేస్తాం ఆ విధంగా ప్రతి ఫోన్ నుంచి అదే థ్రెడ్స్ కాల్స్ బెదిరింపు కాల్స్ అదే మాటలు మాట్లాడుతున్నారు నేను ఏం చేసినా అంటే నీ ఎన్ని నెంబర్ ఉన్నాయిరా అని నేను అడిగిండు నేను చెప్పినాక ఇంకొకరు నంబర్ కూడా ఉందిరా భయని చెప్పిన గూగుల్లో సర్చ్ చేసి తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నంబర్ ఏనా ఇచ్చేసిన నంబర్ ఎందుకు ఇచ్చిన అంటే అప్పుడు మన ఎక్స్ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉండే అప్పుడు కూడా చాలా వరకు కంప్లైంట్స్ నేను ఇచ్చిన ఒక్క వ్యక్తికి అరెస్ట్ చేయలేదు ఇంక్వైరీ కూడా చేయలేదు అసలు ఒక ఎమ్మెల్యేకి థర్డ్స్ కాల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని ఇప్పుడు ఏంటంటే కనీసం రేవంత్ రెడ్డి గారు అయితే నేను నెంబర్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి ఒకవేళ ఫోన్ చేసి థ్రెడ్ చేస్తే అప్పుడైనా ఒక మంచిగా ఎంక్వైరీ జరుగుతుంది అప్పుడైనా ఈయన అసలు ఏ కంట్రీ వాడు ఉన్నాడు ఈయనకి సంబంధించి ఈయన చెప్తుండు భారతదేశంలో మా మొత్తం స్లీపర్ సెల్స్ ఉన్నారు అది ఉంది ఇది ఉంది నీ తెలంగాణలోని హైదరాబాద్లో చాలా వరకు మా వ్యక్తులు ఉన్నారు ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు అని కూడా ఆయన చెప్తుండు అప్పుడైనా రేవంత్ రెడ్డి గారికి నా మెసేజ్ కానీ ఫోన్ చేస్తే అప్పుడైనా ఒక్క ఎంక్వైరీ జరుగుతుందని రేవంత్ రెడ్డి గారు కూడా నంబర్ ఇచ్చేసిన జస్ట్ ఎంక్వైరీ గురించి అంటే ఒక ముఖ్యమంత్రి అంటే ఒక ఎమ్మెల్యేకి థ్రెట్స్ కాల్ వస్తే ఏం పట్టించుకుంటలేదు కదా పోలీసు వాళ్ళు ఒక ముఖ్యమంత్రికి థ్రెట్ కాల్ వస్తే ఏదైనా పట్టించుకుంటు పట్టించుకుంటారు ఎంక్వైరీ చేస్తారని ఆ ఉద్దేశంతోనే మా ముఖ్యమంత్రి గారు కూడా నంబరు ఎన్నకేసిన చూస్తా ముందు ఏమవుతుంది ఈ కంటిన్యూ థ్రెడ్స్ కాల్ అయితే కంటిన్యూగా అవుతుంది అసలు ఈ థ్రెడ్స్ కాల్ ఎప్పుడు బంద్ అవుతుంది మాకే తెలియదు